హలో అందరికీ, welcome back to NASEEMA'S world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో పాలకూర టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియో చూద్దాం. ఈ కర్రీ అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి పది నుంచి పన్నెండు వరకు మెంతులను వేసుకోండి. ఇలా ఈ కర్రీలో మెంతులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మెంతులు అనేది మరీ ఎక్కువగా వేయకండి, చేదనేది వచ్చేస్తుందండి. అలాగే దీనిలోకి వన్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని ఆవాలు అనేవి చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ కర్రీకి ఆనియన్స్ అనేవి మరీ నాన్ వెజ్కి ఎలా అయితే ఫ్రై చేస్తామో అంత బాగా కాకుండా ఇలా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూడండి, ఆనియన్స్ అనేవి ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మూడు పెద్ద సైజులో ఉన్న టొమాటోల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేటట్లుగా బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి టొమాటోలు అనేవి త్వరగా మగ్గడం కోసం పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఉడికించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా లైట్గా మగ్గిపోయిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఈ టొమాటోలు అనేవి మరి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. చూడండి, మనకి టొమాటోలు అనేవి ఇలా బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజులో ఉన్న పాలకూర కట్టని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పాలకూర అంతా కూడా ఈ విధంగా కలిసేటట్లుగా బాగా కలపండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలకూరని బాగా మగ్గించండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలకూర అనేది మరి కొంచెం మగ్గేంత వరకు దీనిని బాగా మగ్గించండి. ఈ కర్రీని ఇలా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఆకుకూర అనేది మనకి ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకొని బాగా కలపండి. అలాగే కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా మగ్గించండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకండి, ఆల్రెడీ టొమాటోల్లో వాటర్ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా వేస్తే కర్రీ అనేది అంత టేస్టీగా బాగుండదండి. ఇలా వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ గ్రేవీ మొత్తం బాగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. చూడండి, కర్రీ మొత్తం ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే హోటల్ స్టైల్లో పాలకూర టమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీన్ని వేడివేడిగా రైస్లోకైనా అలానే రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ పాలకూర టమాటో కర్రీ అనేది ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.